Hi, welcome to my mini blog. Today I'm going to do Telugu revision. అర్థాలు: ఏకత్వము ఐకమత్యము, భిన్నత్వము వేరుగా, సమైక్యత కలిసిమెలిసి, సంస్కృతి నాగరికత, చైతన్యము తెలివి, త్రివర్ణము మూడు రంగులు, స్నేహము చెలిమి, శాంతి సౌమ్యం. వ్యతిరేక పదాలు: ఏకత్వము భిన్నత్వము, శాంతి అశాంతి, స్నేహము వైరము. ప్రశ్నలు జవాబులు. భిన్నత్వములో ఏకత్వము అంటే ఏమిటి? వివిధ మతాలు, కులాలు, భాషలు వేరైనా కలిసి ఉండటం. సెకండ్ క్వశ్చన్, సమైక్యత అంటే ఏమిటని మీరు తెలుసుకున్నారు? సమత మమత శాంతిలో కలిసి ఉండటం. మన సంస్కృతి గొప్పతనం ఏమిటి? భిన్నత్వములో ఏకత్వం మన భారత మా విశిష్ట సంస్కృతి. సమైక్య భారతి గేయ రచయిత ఎవరు? శ్రీ కావూరి పాపయ్య శాస్త్రి గారు.